గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. బైబిల్ అంటుంది అరుదు. గయ్యాలు భార్యలు దొరుకుట కొక్కోలం. పెంకి భార్యలు, గయ్యాలి భార్యలు, అనుమానపు భార్యలు, కరెక్టేనా? మాటి మాటికి చీటి మాటికి గొడవలు పెట్టుకొని అమ్మగారింటికి వెళ్ళిపోయే భార్యలు, ఊరికూరికి వాళ్ళకి ఫోన్ చేసి ఇంట్లో ఏం జరుగుతున్నదో బీబీసీ టెలికాస్ట్ చేసినట్టు, ఈటీవీ మీ టీవీ టెలికాస్ట్ చేసినట్టు ఇంట్లో అన్నీ టెలికాస్ట్ చేసే భార్యలు. మీలో ఎవరైనా ఉంటే మారండి. అలా ఎవరైనా ఉంటే ఇంట్లో జరిగే విషయాలన్నీ తల్లిదండ్రులకు తెలియజేయడం, స్త్రీలు ముఖ్యంగా ఇంట్లో జరిగేటివన్నీ తల్లిదండ్రులకు తెలియజేయడం. ఎందుకంటే మీరు ఒక మీరు మీరు ఒక ఈటీవీయో మీ టీవీయో అవుతారు మీరు అప్పుడు అన్నీ అన్నమాట, ప్రతిదీ చెప్పేస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్యలో ఎప్పుడూ అలాంటివి రాకూడదు. భార్యాభర్తల మధ్యలో ఎప్పుడూ అలాంటివి రాకూడదు. ప్రతిదీ తల్లిదండ్రులకు చెప్పకూడదు, స్త్రీ కానీ పురుషుడు కానీ. ఒక పురుషుణ్ణి అంటే భర్తను తన తల్లిదండ్రుల ముందట, ఎవరు భార్య యొక్క తల్లిదండ్రుల ముందట, అన్నదమ్ముల ముందట, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క బంధువుల ముందట తక్కువ చేసి మాట్లాడడం భర్త సహించడు. తన విషయాలు వాళ్ళకు చెప్పడం భర్త సహించడు. అది వైరస్. అది ప్రాఫెట్ అన్నాడు, అది వైరస్. అదే సమయంలో ఒక స్త్రీని గురించి పురుషుడు అంటే భార్య గురించి భర్త తల్లిద వాళ్ళ తల్లిదండ్రుల ముందట, ఏది భర్త యొక్క తల్లిదండ్రుల ముందట తక్కువ చేసి మాట్లాడడము, అవమానంగా మాట్లాడడము, హేళనగా మాట్లాడడము, ఆమె బలహీనతలు బయట పెట్టడం అందరి ముందట, అది ఆమె భరించదు. భార్య భర్తలు అంటే ఎట్లుండాలంటే మూడో వ్యక్తికి ఏ మాత్రము ఆ వాళ్ళ కుటుంబ వ్యవహారాలలో అవకాశము ఇవ్వకుండా ఉండేదై ఉండాలి. ఏదున్నా ప్రార్థన. మనకు మూడో వ్యక్తి ఎవరైనా కావాలంటే అది ప్రభువే. ఇక మూడో వ్యక్తి మన ప్రభు అయి ఉండాలి అక్కడ. ఒకవేళ మీకు చాలా బాధ కలిగి చాలా ఇబ్బంది కలిగి మీ అమ్మ నాన్నలకు చెప్పుకుంటే, మీరు అమ్మ నాన్నలుగా మీరేం చేయాలా? వాళ్ళను ఓదార్చి బలపరిచి దేవుడి వాక్యమును వాళ్ళకు బోధించి వాక్యం ద్వారా ధైర్యాన్ని ఇచ్చి ప్రార్థన పైన ఆధారపడండి అని చెప్పాలా మనం మన పిల్లలకు. ఆడపిల్లలను ఇచ్చిన తల్లిదండ్రులు లేదా మగపిల్లలను పెళ్లి చేసిన తల్లిదండ్రులు చెప్పాలన్నమాట. ఆ విధంగా మీరు చెప్పినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ యొక్క భర్తతో సదురుకుపోతారు, భార్యతో భర్త సదురుకుపోతాడు, భర్తతో భార్య సదురుకుపోతుంది.
ఇద్దరు సదురుకొని జీవిస్తుంటారు. అంతేకాకుండా క్రీస్తు వారి మధ్యలో ఉండి అనేకమైన విషయాలను సరిచేస్తూ ఉంటాడు. We must give the chance to God. దేవునికి మనం అవకాశం ఇవ్వాలా, క్రీస్తుకు అవకాశం ఇవ్వాలా. భర్తలో మార్పు రావాలా అయితే క్రీస్తుకు అవకాశం ఇవ్వాలా, భార్యలో మార్పు రావాలన్నా అయితే క్రీస్తుకు అవకాశం ఇవ్వాలా. ఎందుకంటే నువ్వు పంచాయతీలు పెడితే వాళ్ళు మారరు, పోలీస్ స్టేషన్లో కేసులు పెడితే వాళ్ళు మారరు, అందరి ముందట అవమానపరిస్తే వాళ్ళు మారరు. మీకు అర్థమవుతుందని చెప్పింది? భార్యాభర్తలకు ఒకరి బలహీనతలు ఒకరు తెలిసినప్పుడు అవి ఎట్టి పరిస్థితుల్లో కనీసం పిల్లలకు కూడా తెలవద్దు, ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా తెలియద్దు భార్యాభర్తల బలహీనతలు, వాళ్ళిద్దరు బలహీనతలు. ప్రాఫెట్ చెప్పాడు ఇవన్నీ ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా తెలియద్దు. ప్రాఫెట్ అంటాడు, ఇంట్లో పిల్లల ముందు మీరెప్పుడు ఎప్పుడు మీరు గొడవ పడొద్దు, ఎప్పుడు వారు ముందు మీరు మీరు అసభ్యంగా మాట్లాడుకోకూడదు, ఎప్పుడు మీరు ఇంటి వ్యవహారాలు కూడా వాళ్ళ ముందు మాట్లాడొద్దు. మీరు మీరు మాట్లాడాలనుకున్నప్పుడు పిల్లలు లేని సమయంలో మాట్లాడుకోండి, లేదా మీరు సరదాగా ఏదైనా పార్కుకు వెళ్ళి మాట్లాడుకోండి, లేదా ఈవినింగ్ వాక్ మార్నింగ్ వాక్ వెళ్ళేటప్పుడు మాట్లాడుకోండి. ఇద్దరు భార్య భర్తలు మార్నింగ్ వాక్ చేసుకుంటూ వెళ్ళి ఇంట్లో విషయాలు, కుటుంబ విషయాలు, కొన్ని కొన్ని ఏవైతే ఉంటాయో డిస్టర్బెన్సెస్ అవి మాట్లాడుకోండి. కానీ పిల్లల ముందు కూడా మాట్లాడొద్దు అన్నాడు. ఎందుకు అంటే వాటిని చూస్తూ పెరుగుతున్న పిల్లలు రేపు పెద్దవాళ్ళైన తర్వాత వాళ్ళు ఎలా అవుతారో తెలుసా మీకు? సేమ్ అన్నమాట. వాళ్ళు కూడా ఆ విధంగానే తయారై వాళ్ళ జీవితాలను ఆ విధంగానే కట్టుకుంటారు వాళ్ళు. ఎప్పుడు భార్యాభర్తలు మర్చిపోకూడని విషయం ఏంటంటే, ఎవరి ముందు కూడా, ఇంట్లో ఉన్న సొంత పిల్లల ముందు కూడా ఎప్పుడు కొన్ని విషయాలు మాట్లాడకూడదు. కొన్ని విషయాలంటే మీకు అర్థమై ఉండాల, అవి పిల్లలకు తెలియాల్సిన అవసరం లేవు, అవి పిల్లలకు తెలియజేయకూడదు. అర్థమైందని చెప్పింది? సో భార్య భర్తలు ఎప్పుడు కూడా సరదాగా మాట్లాడుకోండి, సరదాగా పిల్లల ముందు ఉండండి. ఒకవేళ ఏదైనా భేదాలు అనిపించినా, ఒక విషయం వచ్చింది, ఆ విషయంలో నీదొక అభిప్రాయం ఉంది, ఆమెదొక అభిప్రాయం ఉంది, సరే ఆ విషయంలో కొంచెం మీ ఇద్దరికి కొద్దిగా పడట్లేదు అంటే ఏకీభవిస్తే లేకపోతున్నారు ఆ విషయంలో ఇద్దరు అభిప్రాయాలు. సరదాగా మాట్లాడితే ఏం కాదు ఆ విషయంలో, కానీ సీరియస్గా మాట్లాడడం, సీరియస్గా తిట్టుకోవడం, సీరియస్గా భర్తను అవమానపరచడం, సీరియస్గా భార్యను అవమానపరచడం పిల్లల ముందు కూడా, అది ఎన్నడూ చెయ్యొద్దు, ఎన్నడూ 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 చెయ్యొద్దు.
చాలాసార్లు ఇంట్లో గొడవలు అవడానికి కారణం పురుషుడు తన సొ తన తల్లిదండ్రుల ఎదుట తన భార్యను కించపరిచి మాట్లాడతాడు, తక్కువ చేసి మాట్లాడతాడు, తన అన్నదమ్ముల ముందట, తన బంధువుల ముందట. అదే సమయంలో భార్య తన తల్లిదండ్రుల ముందట భర్తను అవమానపరుస్తూ మాట్లాడుతుంది. తన అన్నదమ్ముల ముందట, తన తన అక్కచెల్లెల ముందట, లేకపోతే తన యొక్క కుటుంబం ముందట. అది తప్పు, అది తప్పు. మీలో ఎవరికైనా అది ఉంటే దయచేసి మానేయండి. ఇప్పటి నుండి ప్రార్థన చేయండి ఆ గుణం మీలో నుండి పోవాలని. ఆ గుణం మంచిది కాదు. అది ఎప్పుడు అలా మాట్లాడకూడదు. ఎదుట వ్యక్తి అంటే మూడో వ్యక్తి ఎదుట నీ పార్ట్నర్ గురించి, నీ జత గురించి అస్సలు నువ్వు చెడుగా మాట్లాడకూడదు, తప్పుగా మాట్లాడకూడదు, తక్కువగా మాట్లాడదు. బలహీనత లేదని కాదు, ఉన్నది. కొంతమంది అయితే ఒకరి బలహీనతలు ఒకరు బయట పెట్టేసుకుంటూనే ఉంటారు. నేను చూశాను అట్లాంటి కుటుంబాలను. వాళ్ళు ఎన్నడూ కలిసి ఉండలేరు. వాళ్ళు ఇంట్లో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎలకా పిల్లి కథలాగా ఉండకూడదు భార్య భర్తల మధ్యలో. ఎలకా పిల్లిలాగా ఎప్పుడు అలా ఉండకూడదు మనం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, గయ్యాలి భార్య దొరుకుట కొక్కోలం, పెంకి భార్యలు దొరుకుట కొక్కోలం. కో చాలామంది ఉన్నారు. అందుకే పురుషులారా బాగా ప్రార్థన చేయండి, పెళ్లి చేసుకోబోయేటోళ్ళారా బాగా ప్రార్థన చేయండి, పెళ్ళైన వాళ్ళారా ప్రార్థన చేయండి, నా భార్య గుణవతిగా ఉండాలి ప్రభు అని. ఇక్కడ శీలము మాత్రమే కాదు, మీకు అర్థమైందని అన్నది గుణము, గుణము అది మాట్లాడుతుంది ఇక్కడ. శీలం ఓకే, నిన్ను తప్ప ఇంకెవ్వరితో ఆమె ఏ సంబంధం కలిగి ఉండదు వేరే పురుషులతో, అది ఓకే. కానీ గుణం కూడా బాగుండాలా, మెయిన్ గుణమే. గుణం బాగుంటే శీలం కూడా బాగుంటుంది. మీకు అర్థమవుతుందా? గుణం మంచిదైతే శీలం కూడా మంచిదవుతుంది. గుణవతేన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును. ఎంతమంది మీ భార్యలు నమ్ముతున్నారు బాబు? మరి ఎంతమంది మీరు మీరే మీ యొక్క భర్తలు మీ పైన నమ్మకము ఉంచే విధంగా జీవిస్తున్నారు? మీ భర్తలు మీ పైన నమ్మకము ఉంచే విధంగా ఎంతమంది జీవిస్తున్నారు? ఎందుకంటే ఇక్కడ బైబిల్ ఏమంటారంటే గుణవతైన భార్య దొరుకుట అరుదు, ఆమె యందు తన పెనిమిటి నమ్మకం ఉంచుతాడంటున్నా. అంటే అర్థమేంటిది ఇక్కడ? ఆమె గుణం అలా ఉంటుందన్నమాట. ఆమె అంత నమ్మకంగా జీవిస్తుంది తన భర్త పట్ల. అందుకే తన పెనిమిటి తన భర్త ఆమె నమ్మగలుగుతూ ఉంటాడు.
అర్థమవుతుందా? ఆఫీస్కి వెళ్ళినప్పుడు అనుమానంతో నీకు ఫోన్ చేయొద్దు, ప్రేమతో నీకు ఫోన్ చేయాలా. ఏం చేస్తున్నావు, బట్టలు ఉతికేస్తున్నావా, అన్నం తిన్నావా, రెస్ట్ తీసుకున్నావా అని ప్రేమతో నీకు మీ ఆయన ఫోన్ చేయాలి, అనుమానంతో కాదు. ఏంది ఏదో శబ్దం వినబడుతుంది, ఏంది ఓసారి వీడియో కాల్ ఆన్ చేయి, నేను చూడాలనుకుంటానా, లేకపోతే సడన్గా ఇంటికి వచ్చేయడం చెప్పబెట్టకుండా. అలా ఎన్నడూ నువ్వు అవకాశం ఇయ్యొద్దు గుణవతమైన భార్యవైతే. అదేవిధంగా నువ్వు కూడా భర్తకు ఫోన్ చేసి, ఏంటి నీ పక్కన ఎవరున్నారు, ఆ అమ్మాయి ఎవరు, అరే నా కొలిక్కే ఇక్కడ ఆఫీస్లో పనిచేస్తుంది, నాతో పాటు పనిచేస్తుంది, ఎందుకున్నది నీ పక్కన ఇప్పుడు? అంత అవకాశం మీరు కూడా ఇయ్యొద్దు, అంత అవకాశం మీరు కూడా ఇవ్వకూడదు. నమ్మకం ఉంచాల. ప్రేమ నమ్మకముల పైననే కుటుంబము కట్టబడి ఉంటుంది. ప్రేమ నమ్మకం.